ఎప్పుడు ఒకేలా కాకుండా డిఫరెంట్గా ఇలా ట్రై చేయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, ఈవినింగ్ స్నాక్లా కూడా చేసుకోవచ్చండి. చూడండి ఎంత మెత్తగా తుంపగానే తునిగిపోతున్నాయి కదా, చాలా స్పాంజీగా ఉన్నాయి కదా. మరి ఇవేంటో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే వీడియో చూసేసేయండి. Back to our channel LK exclusives. ఓకేనా? ఈరోజు మా ఇంట్లో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ పెసర పునుగులండి. మీరు ఎప్పుడైనా చేశారా? చేస్తే కామెంట్ చేయండి. ఇవి నచ్చిన వాళ్ళు లైక్ ఇవ్వండి. ఈరోజైతే ఉదయాన్నే చక్కగా మేము బ్రేక్ఫాస్ట్ కింద పెసర పునుగులు వేసుకుంటాం. యాక్చువల్గా నాకు తెలీదు ఇవి ఎలా చేయాలో, అత్తయ్య చేశారనమాట. ఓకే, ఇవి ఎలా చేయాలో ప్రాసెస్ తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఒక్క లైక్ మాత్రం ఇవ్వటం మర్చిపోవద్దు. చూస్తున్నారు కదా, పెసరపప్పు ఒక పావు కిలో పెసరపప్పుని ముందు రోజు రాత్రి నానబెట్టి ఉంచారండి. అలా నానినటువంటి పప్పుని చక్కగా ఉదయాన్నే లేవగానే ఆ పైన పొట్టు ఉంటుంది కదండి, ఆ పొట్టు అంతా క్లీన్ చేసి పెట్టుకున్నారు. చక్కగా నానయ్యి చూసారా పెసరపప్పు. ఓకే, ఇవి చాలా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. సహజంగా మొలకలు తింటే మంచిది అంటారు. ఇవి మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా ఎప్పుడైనా వేసుకోవచ్చు అని చెప్పారు. సో ఇంకా దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూపిస్తాను రండి. ఒక పెద్ద ఆనియన్ తీసుకున్నాను. నెక్స్ట్ ఒక 4 పచ్చిమిర్చి ఆల్రెడీ సగానికి కట్ చేసి పెట్టాను. కొంచెం జీలకర్ర అండ్ అల్లం ముక్క, ఉప్పు కూడా కావాలి, అది మీకు చూపించలేదు. ఇప్పుడు ఇవి ఎలా వాడాలో తర్వాత చూపిస్తాను. ఫస్ట్ అయితే ఈ పప్పుని చక్కగా మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? సో ఆ పప్పుని మిక్సీలోకి వేసి ఫస్ట్ అల్లం ముక్క వేసానండి. జీలకర్ర కానీ పచ్చిమిర్చి కానీ వేయలేదు. తగినంత ఉప్పు వేసి అదిగో చూపిస్తున్న విధంగా మెత్తగా, చాలా మెత్తగా వేసుకోవాలి అని చెప్పారు. బరకగా వేయకూడదంట, చాలా మెత్తగా పట్టాలట. సో అలా వేసిన తర్వాత ఇది బియ్యపిండి. ఇక్కడ ఒక టిప్ ఏంటంటే బియ్యపిండిని ముందే కలపొద్దండి.
రెండైనా మూడైనా?
మీరు పునుగులు వేయబోయే ముందు ఒక 5 నిమిషాల ముందు లేదా 2 నిమిషాల ముందు మాత్రమే కలపండి. ఎక్కువ ముందు అయితే కలపొద్దు. ఆ పునుగులు మరీ డార్క్ కలర్లో వచ్చి చూడ్డానికి బాగుండవు అనమాట. ఓకేనా? కొంచెం నేను బియ్యపిండిని కూడా కలుపుతున్నాను, ఎందుకంటే కొంచెం మరీ అచ్చంగా పెసరపిండితోనే సరిగ్గా రావు కదండి, మీకు తెలిసిన విషయమే కదా. సో బియ్యపిండి కలిపాను. నేను కలిపిన తర్వాత సరిపోలేదమ్మా, ఈ పునుగులకు తగినట్లుగా లేదని చెప్పి అత్తయ్య ఇంకొంచెం కలుపుతున్నారనమాట. సో ఆ విధంగా బియ్యపిండి కలుపుకోవాలి. దీంతోపాటు ఇందాక పెద్ద ఉల్లిపాయ ఉంది కదా, దాన్ని సన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. సో ఆ ఆనియన్ పీసెస్, చిల్లీ పీసెస్, జీలకర్ర, కొత్తిమీర, ఈ నాలుగింటిని చక్కగా ఆ పిండిలో మిక్స్ చేయాలి. దీంతో పాటు కొంచెం సోడా ఉప్పు కూడా కలపండి. ఓకేనా?
సో ప్రైమరీ ప్రాసెస్ అయితే ఫినిష్ అయిపోయిందండి. ఆ పిండిని అలా రెడీ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకెందుకు ఆలస్యం, రండి స్టవ్ దగ్గరికి. సో ఆయిల్ పెట్టేసానండి, హీట్ ఎక్కింది. మరీ ఎక్కువగా హీట్ కానివ్వకండి, మీడియం హీట్ వచ్చిన తర్వాత చక్కగా మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి ఆ పిండిని చక్కగా బోండాల్లాగా అంటే పునుగుల్లాగా ఆ ఆయిల్లో వేయండి. మీడియం ఫ్లేమ్లో ఉంచండి, హై ఫ్లేమ్లో పెట్టొద్దు. మీడియం ఫ్లేమ్లో కొంచెం టైం ఎక్కువ తీసుకున్నా సరే నిదానంగా ఫ్రై చేయండి, బాగుంటాయి. హై ఫ్లేమ్లో పెట్టారంటే లోపల ఉడకకుండా పైన మాడిపోయినట్లుగా అలా వస్తాయన్నమాట. ఇదిగో అత్తయ్య వేస్తున్నారు చూసారా, నా చెయ్యేమో బోసిగా ఉంటుంది, అత్తయ్య చెయ్యేమో చక్కగా నిండుగా కలర్ఫుల్ బ్యాంగిల్స్తో అందంగా ఉంటుంది కదా. నాకైతే ఆమె చేయి తీయాలంటే నచ్చుద్ది, మనం అన్ని బ్యాంగిల్స్ వేసుకోం కదా. సరే, కాబట్టి చక్కగా అలాగా వన్ బై వన్ వేసుకుంటూ నిదానంగా పునుగుల్లాగా వేసి కాల్చేసుకోండి. మేమైతే ఉన్న పిండినంతటిని ఇలాగా పునుగుల్లాగా కాల్చేసామండి. ఓకే, ఫైనల్గా అవుగో పునుగులు చాలా బాగున్నాయి, నిజంగానే టేస్ట్ చాలా బాగున్నాయి. నేను ఒక్కసారి ఎప్పుడో బయట కొనుక్కొస్తే తిన్నాను, కానీ ఇంట్లో అయితే నాకు తెలిసి చేయటం ఇదే ఫస్ట్ టైము. నాకు తెలీదు, అత్తయ్య చేశారనమాట, అంతేను. ఓకేనా, టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. ఎక్కువ టైం కూడా తీసుకోలేదండి, త్వరగా అయిపోయాయి. ఓకేనా, వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.